I A S అధికారి చిన్నరాముడు కుమార్తె అనుమానాస్పద మృతి తీవ్ర కలకలం రేపుతోంది. Guntur జిల్లా తాడేపల్లి నివాసంలో ఆమె ఉరి వేసుకుని చనిపోయింది. ఎనిమిది నెలల క్రితం రాజేష్ అనే వ్యక్తిని కులాంతర వివాహం చేసుకుంది చిన్నరాముడు కూతురు మాధురి. అయితే గర్భవతి అయ్యాక మూడు నెలల క్రితం మాధురిని పుట్టింటికి తీసుకువెళ్లారు పేరెంట్స్. నిన్న మాధురి ఆత్మహత్య చేసుకోవడంపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అత్తమామలపై అనుమానం వ్యక్తం చేస్తున్నారు మాధురి భర్త రాజేష్. తమ ఇద్దరికీ ప్రాణహాని ఉందని మాధురి వాట్సాప్ చేసిందంటున్నాడు రాజేష్. చాటింగ్ ని కూడా చూపిస్తున్నాడు భర్త రాజేష్. దీనిపై సమగ్ర విచారణ జరపాలి అంటున్నాడు.
మా క్యాస్ట్ వచ్చేసి బీసీ వాల్మీకి బోయ. ఆ బాబా ఎస్టీ సుగాలి. వాళ్ళ నాన్న అప్పుడు మేము పెళ్లి చేసుకునేటప్పుడు రాజమండ్రి జాయింట్ కలెక్టర్గా ఉన్నాడు. ఇప్పుడు ఎస్సీ కమిషన్ కార్యదర్శిగా విజయ తాడపల్లి విజయవాడలో ఉన్నాడు. పాప ప్రెగ్నెన్సీ అయినప్పుడు తీసుకుపోయి వాళ్ళ మమ్మీ వాళ్ళు బలవంతంగా ట్యాబ్లెట్లు వేపించి తీపిచ్చేసినారు ప్రెగ్నెన్సీ. నా భార్యకి గుండు చేపించి వాళ్ళు బాగా చిత్రహింసలు గురి చేసినారు. వాళ్ళ మమ్మీ, వాళ్ళ డాడీ, వాళ్ళ బంధువులు. లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ నాకు మెసేజ్ చేసింది, మామ వాళ్ళు నన్ను చంపుతారు, తర్వాత నువ్వు కూడా చనిపో మామ, ఎందుకంటే వాళ్ళు నిన్ను వదిలిపెట్టరు అని మెసేజ్ చేసింది. అమ్మాయి సూసైడ్ అయితే చేసుకోదు, వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ చంపేసి ఉంటారు మా భార్యని గ్యారంటీగా.
అయితే రాజేష్ వల్లే తన కుమార్తె సూసైడ్ చేసుకుందని ఐఏఎస్ అధికారి చిన్నరాముడు చెప్తున్నారు. రాజేష్ మోసం చేసి పెళ్లి చేసుకోవడంతోనే తమ బిడ్డ మనస్తాపానికి గురైందని, డబ్బు కోసం పెళ్లి చేసుకున్నాడని మాధురి డిప్రెషన్ గురైందని చెప్తున్నాడు చిన్నరాముడు.
అతను మా అమ్మాయిని టాప్లో పెట్టుకొని, అతను బేకారుగాడు, ఎలాంటి పని పాట ఉండదు, మా అమ్మాయిని టాప్లో పెట్టుకొని ఉద్యోగం ఉంది అని మోసం చేసి మహానందిలో కులాంతర వివాహం చేసుకున్నారు. అది చెల్లదని చెప్పడం జరిగింది. తర్వాత సబ్ రిజిస్ట్రార్ దగ్గర మేమే దగ్గరుండి మ్యారేజ్ చేయడం జరిగింది. అయితే పోయినప్పటి నుంచి ఒక వన్ మంత్ ఆ టూ మంత్స్ వరకు బాగున్నారు. ఆఫ్టర్ టూ మంత్స్ అయిన తర్వాత వాడు డోరీ పరంగా చాలా హరాస్మెంట్ చేయడము, పదే పదే చెప్పడం చేత అమ్మాయి దాన్ని భరించలేక after four four and half months five months అయ్యేటప్పటికి మా మా మిస్సెస్కు మెసేజ్ పెట్టింది, నేను ఇక్కడ చాలా సఫర్ అవుతున్నాను, నన్ను ఇక్కడి నుంచి తీసుకోపోండి అన్నప్పుడు మా మా మిస్సెస్ ఒక్కతే పోయి ఆడ తీసుకురావడం పోతే వాళ్ళు కూడా రానికపోవడం, రాక నాన్న గొడవలు చేస్తే పోలీస్ స్టేషన్కి ఆశిస్తే పోలీస్ స్టేషన్లో వచ్చి పోలీస్ స్టేషన్లో కూడా వాళ్ళు ఎంక్వైరీ చేసి అమ్మాయిని ఇష్టపూర్వకంగానే పంపి పోతున్నాను. నెల నుంచి కూడా ఆమె చాలా మౌనంగా వెళ్తూ ఉంటూ చనిపోయింది. ఆమె పదే పదే చెప్పేది, వాడు నన్ను మోసం చేశాడు. నేను వాడికి చెప్పాము, ఎంత మౌనంగా ఉంటే వద్దులేమ్మా పోండి అన్న కూడా, లేదు వాడు మోసం చేశాడు, అందే పోకూడదు, వాడు నన్ను రియల్గా లవ్ చేసి నేను మ్యారేజ్ చేశాను అనుకున్నా కానీ వాడు రియల్గా నన్ను లవ్ చేయలేదు, కేవలం డబ్బు కొరకే వాడు నన్ను హరాస్ చేశాడు. మీ హోదాను చూసేసి మీ డబ్బును గురించి మన డబ్బు మన హోదాను చూసుకొని చేసినాడు తప్ప ఇంకా ఏరేది ఏం లేదు. వాడిని ఉంచకూడదు, అట్టడితో సమాజం ఉండకూడదు, ఎంత ఏలైతే అంత మీరు ఏం చేస్తారో చూడండి అనుకుంటా ఉండేవాళ్ళు. ఏమంటే మేము విడాకులు అప్లై చేయడానికి కూడా వన్ ఇయర్ కంప్లీట్ కాలేదు కాబట్టి చేయలేదు. అది కూడా అడిగేది అమ్మాయి, విడాకులు తీసేసుకుందాం అంత వేస్ట్ అని చెప్పేది.
కూతురి మృతికి కారణమైన ఐఏఎస్ అధికారి చిన్నరాముడిని పదవుల నుంచి తొలగించాలని బోయ సామాజిక వర్గం తరపున డిమాండ్ చేస్తున్నారు. లేదంటే ఆందోళన ఉధృతం చేస్తామని ఆ సామాజిక వర్గం నేతలు హెచ్చరిస్తున్నారు.
ఆ పాప చనిపోయిన ఆ పాపకు లేదని చెప్పి అబ్బాయి వాపోతున్నాడు, అబ్బాయి భయపడతా ఉన్నాడు. ప్రతి విషయం ఆ పాప మెసేజ్ చేసింది అబ్బాయికి, నన్ను చంపుతారు అమ్మ, చంపుతారు నన్ను, నేను చచ్చిపోతే నువ్వు చచ్చిపోమమ్మా, మనం చచ్చిపోయాం పైలోకి వెళ్దాం, నువ్వు బతుకుంటే వాళ్ళు నిన్ను చంపేస్తారని చెప్పేసి.